వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, ఈరోజు మనం జరుపుకుంటున్న దినోత్సవం. ఇవాళ జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం. గణతంత్ర. ఒకటి నిలువు, విమానాశ్రయం నెలవైన కృష్ణా జిల్లాలోని మండలం గన్నవరం. పన్నెండు అడ్డం, ఎద్దు అరుపు రంకె. పదమూడు నిలువు, సెవెన్ సారీ ఒక తూర్పు ఆఫ్రికా దేశం కెన్యా. పదహారు అడ్డం, కళ్లకు గంతలు కట్టుకునే దేవత న్యాయదేవత న్యాయ. పదిహేడు నిలువు, డాష్ వంశ సుధాంబుది చంద్ర యదువంశ యదు. ఇరవై రెండు అడ్డం, పేరాశ డాష్ దుఃఖానికి చేటు దురాశ దుఃఖానికి చేటు దురాశ. రెండు నిలువు, తెలంగాణ రాష్ట్ర పువ్వు తంగేడు. ఏడు అడ్డం, పాట గేయం. అలానే మూడు నిలువు, మూడింటి సమానం అనగా త్రయం. ఎనిమిది నిలువు, రామసుతులు లవకుశ. నా పద్నాలుగు అడ్డం, భక్తులు జాగరణతో పాటు ఉపవాసం ఆచరించే పర్వదినం శివరాత్రి. ఎనిమిది అడ్డం, వెనుదిరిగిన స్వప్నం కల తిరగేసి రాయాలి. తొమ్మిది నిలువు, నిష్కర్ష ఒడంబడిక ఖరారు. పద్దెనిమిది అడ్డం, వ్రణం కురుపు. పదిహేను నిలువు, సెవెన్ సిస్టర్స్గా పిలువబడే రాష్ట్రాలలో ఒకటి త్రిపుర. నాలుగు నిలువు, దురద జిలా. నాలుగు అడ్డం, పాకంలో ఇదే ఒక భక్ష్య విశేషం జిలేబీ. ఐదు నిలువు, సీసా కర్రమూత బిరడా. పది అడ్డం, తొందరపాటు ఆర్భాటం హడావిడి. ఆరు నిలువు, ధ్వని అలికిడి సవ్వడి. పదకొండు నిలువు, వలువ సవరిస్తే వెల విలువ.
పంతొమ్మిది అడ్డం బలరామసతి ఒక నక్షత్రం రేవతి. పంతొమ్మిది నిలువు రాత్రి యామిని రేయి. ఇరవై నాలుగు అడ్డం చలిదుప్పటి రజాయి. ఇరవై నిలువు రాయలవారి మహామంత్రి తిమ్మరుసు. ఇరవై తొమ్మిది అడ్డం ఐదున్నొక్కటి ఆరు. ముప్పై నాలుగు అడ్డం భక్తుడు దాసు. ఇరవై తొమ్మిది నిలువు రాబడి సంపాదన ఆదాయం. ముప్పై ఏడు అడ్డం వయసు ప్రాయం. ముప్పై ఏడు నిలువు చుట్టుగోడ ప్రహరీ ప్రాకారం. ముప్పై తొమ్మిది అడ్డం ఒక కర్ణాభరణం జూకా. నలభై మూడు అడ్డం కట్టెను కోసే పనిముట్టు రంపము. నలభై నిలువు చెడిన తెల్ల రక్తం చీము. ఇరవై ఐదు నిలువు ఒక శాస్త్రం రాశిచక్రం జాతకం. ముప్పై రెండు అడ్డం సమవర్తి పాలించే లోకం నరకం. ముప్పై మూడు నిలువు మన్మథ సతి రతి. ముప్పై ఆరు అడ్డం అడవి మొల్ల ఒక పువ్వు వాసంతి. ఇరవై ఎనిమిది నిలువు మనసు మానసం. ముప్పై ఆరు నిలువు నోములు వ్రతాల్లో ముత్తైదువులు ఇచ్చిపుచ్చుకునేది వాయనం. నలభై రెండు అడ్డం రాయలసీమకు చెందిన ఒక జిల్లా నంద్యాల. ముప్పై ఎనిమిది అడ్డం అల్పకాలానికి సూచికైన తలుపు గొళ్ళెం గడియ. ఇరవై మూడు నిలువు అంబుజం తామర రాజీవం. ముప్పై అడ్డం యవ్వనం పరువం. ఇరవై ఏడు నిలువు కులగోత్రాలకతీతమై కలిసి తినే కూడు చాపకూడు చాప. ఇరవై ఆరు అడ్డం దొడ్డిదారినొచ్చిన మృత్యువు చావు తిరగేసి రాయాలి. ఇరవై ఒకటి నిలువు విశాఖ ఏ పట్టణంగా ప్రసిద్ధి? రేవు పట్టణం రేవు. ముప్పై ఒకటి నిలువు మోహిని మోహంలో పడ్డ ఏకాదశి వ్రతనిష్టగల రాజు రుక్మాంగద. నలభై ఒకటి అడ్డం ఒక ఉత్తరాది నది నర్మదా. ముప్పై ఐదు నిలువు మిక్కిలి ఆసక్తి ఉత్కంఠ తపన. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.